ఇది ఏంటిది? ఏం తయారు చేసినావు?
Project work.
Car project వర్కా? ఇది మంచిగా చూపెట్టు, ఎలా తయారు చేసావు?
ఇలా పెద్ద అగ్గి పెట్టటుంటే ఎలా?
మెల్లగా మెల్లగా. అగ్గిపెట్టెలతో తయారు చేసావా? ఓ super super super, very good. స్కూల్లో చేసుకురమ్మంటారా నీకు ఇది? అవునా? ఓకే.
సిసిఎస్ చెప్పింది.
అవునా? ఓకే ఓకే, సరే సరే.
బాయ్.
బాయ్ బేటా, బాయ్.
లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయాలి.
సబ్స్క్రైబ్ చేయమంటావా? సరే, నీ కారు నచ్చితే వాళ్ళు చేస్తారు. ఓకే సరే. బాయ్ తన్విష్, బాయ్.
బాయ్ అమ్మా.
బాయ్. మంచిగా పట్టుకో, మంచిగా పట్టుకో, పట్టుకో. నేను ఈ వీడియో 2024 ఆగస్టు 6న తీశానన్నమాట మా తన్విష్.